ఘనంగా దిల్ఖుష్ జాగిరి అడ్డా ప్రారంభం. నేడు నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన దిల్ఖుష్ జాగిరి అడ్డాను municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Congress party పట్టణ అధ్యక్షులు Gummala Mohan Reddy, market committee chairman Jokkuri రమేష్లు ముఖ్య అతిథులుగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తేనీటి ప్రియుల సౌకర్యార్థం నేడు బెల్లం టీ, స్నాక్స్ మరియు పాన్ షాప్ను ఏర్పాటు చేయడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు సయ్యద్ సమద్, ఖలీల్, ఇమ్తియాజ్ అలీ, బెల్లం టీ షాప్ నిర్వాహకులు షకీల్, అజాం, పాన్ మేకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సయ్యద్ అమీర్, ఎండి ఆదిల్, హఫీజ్, ఆతిక్ తదితరులు పాల్గొన్నారు.
డౌన్ మూల మీద ఈ జాగిరి బెల్లం టీ ఓపెన్ చేసినాం ఇవాళ. చైర్మన్ సాబ్ మన బుర్రి శ్రీనివాసరెడ్డి గారు ఓపెన్ చేసినారు. అందరూ గుమ్మల మోహన్ రెడ్డి సాబ్, వైస్ చైర్మన్ మన అబ్బగోని రమేష్ గారు, అందరు కౌన్సిలర్లు వచ్చినారు, ఓపెన్ చేసినారు ఇవాళ. అందరూ రావాలని కోరుతున్నాను. బెల్లం టీ, ఈ జాగిరి చాయ్ని అందరూ టేస్ట్ టేస్ట్ చేయాలని కోరుతున్నాను. ఈ ఆరోగ్యపరంగా చాలా మంచిదండి ఇది. ఈ బెల్లం టీ ఆరోగ్యపరంగా చాలా మంచిది. మీరు అందరూ టేస్ట్ చేయాలని కోరుతున్నానండి. ఓకే అండి. దీంట్లో బెల్లం చీ బెల్లం చాయ్ ఉంటుంది, అల్లం బెల్లం చాయ్ ఉంటుంది స్పెషల్, కాఫీ ఉంటుంది, లెమన్ టీ ఉంటుంది, వచ్చేసి బ్లాక్ టీ, గ్రీన్ టీ, అన్ని రకాల టీలు మా వద్ద సౌకర్యం కలదు. అందరూ మిల్క్, బూస్ట్, అన్ని రకాల వస్తువులు, కూల్ డ్రింక్స్, సమోసాలు, అన్ని all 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 snacks available.
మంచి taste. Party orders party order party orders కూడా సప్లై చేస్తాం.
Okay అండి. పార్టీల మీద ఆర్డర్ల మీద సప్లై కూడా చేస్తామండి మేము.